అరే బాబు, అట్లే అట్లే నువ్వు అట్లే.
అలా పాపం సరేలా బాధలో ఉన్నారు మనకనుకోండి. పోలీసులు బ్రీతింగ్ టైం ఇవ్వాలి కదా. మరి ఏదైనా అయితే ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు బ్లాక్ చేయడమా ఏంటండి ఇది? పోలీసులు ఏమైనా తప్పు చేశారా? రాత్రి 11 గంటల ముద్దాయిని పికప్ చేయడం.
సీఎం మేడం ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు సార్.
మరీ ఘోరంగా.
వాళ్ళు కూడా
అలా పాపం సరేలా బాధలో ఉన్నారు మనకనుకోండి. పోలీసులు బ్రీతింగ్ టైం ఇవ్వాలి కదా. మరి ఏదైనా అయితే ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు బ్లాక్ చేయడమా ఏంటండి ఇది? పోలీసులు ఏమైనా తప్పు చేశారా? రాత్రి 11 గంటల ముద్దాయిని పికప్ చేయడం.
సీఎం మేడం ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు సార్.
మరీ ఘోరంగా.
వాళ్ళు కూడా
<laughs>
ఏం హామీ ఇస్తావు? ఒక పని చేయండి నాగరాజు, నువ్వు 1 లక్ష, నేను 1 లక్ష ఇస్తాను. నువ్వు 1 లక్ష, నేను 1 లక్ష ఇస్తాను. మరి నువ్వు 1 లక్ష రాదిద్దాం. ఉండమ్మా, ఉండమ్మా, ఒకరితోనే మాట్లాడతానని చెప్పాను నేను. ఒకరితోనే మాట్లాడతానని చెప్పాను, తప్పదే. నేను నాకు మాటలు అవుతాయి. నేను అమెరికా నుంచి రావట్లే, నేను మీ మధ్యలో ఉన్నవాడినే. మనం మా ఇటు వినమ్మా, స్వయాన మా చిన్నాన్ని చంపారు, నేను ఎక్కడ పరిగెట్టాలా? ఎవరికి ఒకటే చట్టం, నీకు ఒకటే నాకు ఒకటే. మరి నీకు న్యాయం కావాలా, కూర్చోవాలా, ఏం కావాలనేది ఆ క్లారిటీ ఉండాలి. న్యాయం అంటే ఏం కావాలి?
10 మంది వెళ్ళండి, 20 మంది వెళ్ళండి.
ఉద్యోగాలు పోతాయని.
అరెస్ట్ చేయాలి. అధికార నిర్లక్ష్యం వైఖరి, అధికార నిర్లక్ష్యం వైఖరి.
అధికార నిర్లక్ష్యం వైఖరి. అంటే మనిషి ప్రాణం అంటే ఆర్టీఓ గారికి లెక్కలేదా? అమ్మా అందరూ అనే మీరు ఎందుకు వచ్చారో?
వీళ్ళందరూ కొత్త, ఈయన తెలీదా? ఎన్ని మర్డర్ కేసులో పోలీసుడు చేంజ్ చేసాడు, ఎంఆర్ఓ చేంజ్ చేశాడు. మరి నీకంటే కొత్త మర్డర్. ఓ పని చేయి, నీకు అప్పు చెప్పేస్తా, నువ్వు చంపేసుకో, నీకు దమ్ముంటారా? ఏ ఇదిగో నాకు ఈ మాట నచ్చవు, నీకు ఇదే మాటలు నచ్చవు. నీకు దమ్ముంటే నీకు అప్పు చెప్తా, నువ్వు చేసుకో రా. ఎందుకు ఈ డ్రామాలు? నేను నువ్వు చెప్పే పని
మీరంటే మరి న్యాయం మరి అవతల అప్పచెప్పాలి కదంటే, మరి అవతల అప్పచెప్పాలి కదా.
కదా, ఆ మాట అనకూడదు కదా, ఆ మాట మరి నేనేసేయాలా?
సొల్యూషన్ సరిపోతుంది.
మరి నేనేసేయాలా?
మీరు చూస్తే మొత్తం సరైపోతుంది.
నేనేసేయాలా? మరి నేనేసేయాలా
మనిషి పోతే ఇంకెందుకు బొక్క.
కదా? నా మాట విను, నా మాట విను. నాకంటూ ప్రొసీజర్ ఏడ్చింది కదా, నా మాట వినాలి నువ్వు. మందేసేవాడు మందేసి.
ఆర్డీఓ రాడు కదా, ఎంఆర్ఓ వచ్చాడు, మాట్లాడండి. ఎంఆర్ఓ గారు రండి. వెనక్కి వెళ్ళండి. నాయకులు కూర్చున్నప్పుడు మీరు వెనక్కి చేస్తారండి. నేను ఎప్పుడు నీకు ఎలా చేస్తాను చెప్పు. నువ్వు కరెక్ట్ చెప్పు. నా ప్లేస్ లో నువ్వు ఉండి నువ్వు కరెక్టే, నీ బాధ నాకు తెలుసు. నా ప్లేస్ లో నువ్వు ఉండు. ఇద్దరు ఇక్కడే ఉద్యోగం చేస్తారు, సిఐలు ఉండు. నేను ఇంకెక్కడ ఉద్యోగం చేస్తాను? నేను ఏం చేసుకోగలను? మళ్ళీ న్యాయం అంటాడు. ఎలాగ న్యాయం అవుతుంది? ఎలాగవుతుంది? ఎలాగవుతుంది న్యాయము? నేను మనిషి, మాకు అంతే, మేము పట్టుకోవాలి కదా. ఏదో చెప్పేసి న్యాయం అయిపోయింది, ఎలాగవుతుంది న్యాయం? ఎలాగవుతుంది? టైం ఇవ్వాలి కదా. ఆర్టీఓ ఎంఆర్ఓ వచ్చాడండి. ఇంక నేనేం చెప్తే ఎలా? పెద్ద మనిషి ఏడి? నాగరాజు పెద్ద మనిషి ఏడి? నాగరాజు ఏడి? నాగరాజు ఏడి?
9 గంటల ప్రాంతంలో గురందరపాలెం రోడ్లో మనకి టౌన్ అవుట్స్కట్స్లో ఉన్న దగ్గర అక్కడ సర్వసిద్ధి నాగేశ్వరరావును ఈ శంకర్, సురేష్ అనే ముగ్గురు కలిపి అక్కడ మద్యం సేవించారండి. సేవించి తిరిగి ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు గారి ఇంటి దగ్గర వీళ్ళు భోజనానికి పిలిచాడు. ముగ్గురు కలిసి అతను నాగేశ్వరరావు మద్యం ఎక్కువ తాగటం వల్ల అతను మధ్యలో కూర్చోబెట్టుకుని శంకర్ అనే అతను మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తే సురేష్ అనే అతను ఈ వెనకాల కూర్చున్నాడు. ఈ ముగ్గురు కలిసి ఈ గురందరపాలెం నుంచి రోడ్డు నుంచి పెద్ద వీధిలోకి వచ్చి ఈ ఇక్కడ కొత్త వీధిలోకి వచ్చి పక్కన వాళ్ళ అతన్ని నాగేశ్వరరావుని దింపారు.
కొత్త వీధి.
ఇంటి దగ్గర దింపి తిరిగి ఆ శంకర్ అనే అతను తిరిగి వెనక్కి వస్తుంటే ముందు ఇక్కడ తిరిగి వెళ్ళేప్పుడే ఇక్కడ ముగ్గురు ఈ రౌడీ షీటర్ ఒక అతన్నాడు సంతోష్ అని, ఆ తర్వాత కొండబాబు అని, వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ మద్యం సేవిస్తున్నారు. ఆ టైంలో ఇక్కడ కొంచెం గొడవ అయింది. ఇటు ఎందుకు వచ్చారా మీరు, ఈ టైంలో ఇటు ఎందుకు వచ్చారా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. ఈ మీరైతే మీ వీధి అయితే మీరైతే గొప్ప అని చెప్పి అతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఆ నాగేశ్వరరావు వాళ్ళని గట్టిగా ప్రశ్నించడం జరిగింది. సరే తాగి ఉన్నారని చెప్పి వెనకాల ఉన్నోళ్ళు అతని సిచ్యువేషన్ పీస్ఫుల్ డిఫీట్ చేసేసి అతను ఎవరినైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరరావు, సర్వసిద్ధి నాగేశ్వరరావుని దగ్గరలో ఉన్న అతని ఇంటి దగ్గర ఒక 400 మీటర్ల దూరంలో ఉంటుంది, అక్కడ దింపేసి తిరిగి శంకర్ అనే అతను మోటార్ సైకిల్ మీద ఇక్కడ తిరిగి వెనక్కి వస్తుంటే ఈ సంతోష్ అనే వ్యక్తి అతన్ని ఆపి సిగరెట్ కాలుస్తూ మళ్ళీ ఎందుకు వచ్చారో ఇటు నువ్వు అని చెప్పి సిగరెట్ అతని మీద ఇక్కడ కాల్చి మెడపైన కాల్చాడు. ఈ విషయం మళ్ళీ వెళ్ళి అతనికి ఎవరైతే చనిపోయిన వ్యక్తికి ఈ శంకర్ అనే వ్యక్తి చెల్లి చెప్పాడు, ఇలా మళ్ళీ నన్ను ఆపారు, సిగరెట్తో కాల్చారని చెప్తే అతను వెంటనే చనిపోయిన వ్యక్తి ఎవరైతే నాగేశ్వరరావు వెంటనే అడుగుదాం పదా అని చెప్పి ఇతను నేను మన శంకర్ అనే అతన్ని అతని పక్కనే ఉండే ఒక నవీన్ అని వాళ్ళ బంధువు అవుతారు, ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి ఇక్కడికి అడగటానికి వచ్చారు. నవీన్ మోటార్ సైకిల్ మీద ఇతన్ని ఎక్కించుకుని వచ్చాడు. ఎవరిని, ఈ నాగేశ్వరరావుని ఎక్కించుకుని వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈలో అతనేమో వెనకాల నడుచుకుంటూ వచ్చాడు, ఎవరు శంకర్ అని అతను. ఈలోపు ఇక్కడ వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఇదే సీన్లో మందు అవుతున్నారు కదా, మళ్ళీ ఇక్కడ అడ్డం పడి అక్కడ మళ్ళీ ఎందుకు మా వాడిని కొట్టారని చెప్పి ఇతను అడగడం జరిగింది. ఎవరైతే నాగేశ్వరరావు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ సంతోష్ని కొండబాబుని మా వాడిని మళ్ళీ ఎందుకు కొట్టారు అని చెప్పి అడగడం జరిగింది. అక్కడ జరిగిన గొడవలో సంతోష్ అనే వ్యక్తి పక్కన ఉన్న కర్ర తీసుకుని అతన్ని నాగేశ్వరరావుని కొట్టడం జరిగింది. అతనికి ఎడమ చెవి వెనక భాగంలో గట్టిగా దెబ్బ తగిలింది. అది నాగేశ్వరరావు వయసు సుమారు ఒక 32 ఇయర్స్ ఉంటాయి. ఇన్సిడెంట్ రాత్రి 11 గంటలకు సుమారు ప్రాంతంలో జరిగింది. వెంటనే మేము సీన్కి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము సీటు రావడం జరిగింది. అలాగే టీమ్స్ అవి వేశారు, టౌన్లో పెట్రోలింగ్ అవి చేయడం జరిగింది. వెంటనే ముద్దాయిలను పట్టుకోవడం కోసం మేము టీమ్స్ 4 టీమ్స్ నాలుగు వైపులకు వెళ్ళడం జరిగింది. సంతోష్ అనే వ్యక్తి రౌడీ షీటర్నే మేము కస్టడీలో తీసుకున్నాము. ఇతను ఇంకొక అతను కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ కొండబాబు అనే అతనికి సంబంధించి కూడా మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది. అతను కూడా మేము ఈరోజు అరెస్ట్ చేస్తాము, చేసి ఇద్దరిని కూడా రిమాండ్ చేస్తాము. ఈ విషయం మీద మేము నిష్పక్షపాతమైన దర్యాప్తు చేస్తున్నాము. మా పబ్లిక్ మాకు సహకరించాలి. దీన్ని ఇష్యూ చేయాల్సిన అవసరమే లేదు. మేము ముద్దాయిలను కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము.
రూరల్ సిఐ గారు, టౌన్ సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, నేను కూడా ఇదే రాత్రి నుంచి ఇదే దీని మీదే ఉన్నాం. అందువల్ల పబ్లిక్ అందరూ సహకరించవలసిన కోరుతున్నాం. Thank you very much.
Rowdy షీటర్లకి కౌన్సిలింగ్ పాత కూడా లేవు.
Sir, పాత గొడవలు ఏమైనా ఉన్నాయి సార్ వీళ్ళకి?
రౌడీ షీటర్ల counselling,
Rowdy షీటర్లకి
ప్రజెంట్ అది పాత గొడవలు అయితే లేవు సార్, ప్రజెంట్ వీళ్ళకి లేవు సార్, వీళ్ళిద్దరికి లేవు.
రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ ఏమైనా ఇస్తున్నారా సార్?
ప్రతి శనివారం మేము పిలవడం జరుగుతుందండి, కౌన్సిలింగ్ ఇస్తున్నాము. మ్యాక్సిమం చూస్తాం. ఇంతకుముందు కూడా మీరు చూశారు, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైతే కొంచెం యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ మీద నిఘా ఉంది. ఎక్కడా మేము రౌడీ షీటర్ విషయంలో కాంప్రమైజ్ అయ్యే విషయం లేదు, అణిచేస్తాం. ఈ విషయం మీద ఇది ఒక హెచ్చరికగా వాళ్ళు భావించాలి. ఇంకా ఇంకా తీవ్రంగా ఉంటాయి చర్యలు.
ఈ రోజు నుంచి పెట్రోలింగ్ కూడా ఎస్పీ గారు చెప్పారు, సార్కి నాకు ఇద్దరికి చెప్పడం జరిగింది. పెట్రోలింగ్ విషయంలో కూడా వెహికల్ వేసి కంటిన్యూ తిరుగుతాం, ఎస్ఐలతో తిరుగుతాం. అదేవిధంగా బీట్లు కూడా, బీట్ సిస్టమ్ కూడా పెంచుతాము. ఇక ఫ్యూచర్లో ఇలా అవ్వకుండా కూడా ముందస్తుగా ఇవన్నీ చేసి స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం.
కేసుల యొక్క తీవ్రతను దృష్ట్యా పీడీ యాక్ట్ కూడా వేయడం జరుగుతుంది.
ఆల్రెడీ ప్రీవియస్ కేసులు కూడా ఉన్నాయి కాబట్టి ఫర్దర్గా ఎలాగైతే యాజ్ పర్ లా ప్రకారం అవి కూడా ప్రొసీడ్ అవుతాయి.
Thank you sir.
ఇద్దరి మీద.